అందరికీ నమస్కారం. ఈరోజు మనం అక్షరం పాఠం గురించి తెలుసుకుందాం. చూడండి, అక్షరం చూడండి. నా గుండె కవాక్షాల్లోనే కాదు, మూసిన నా కనురెప్పలపై కూడా అక్షరాలు కవాతు చేస్తుంటాయి. నిరంతరం నిద్రభంగం చేస్తుంటాయి. కలలు రాలని రాత్రి, అక్షరాలంటని తావు నా కంటికి ఒంటికి లేవుగా. ఎంతైనా పంతులమ్మగారి బుజ్జోన్ని, ఆ మాత్రం అక్షరానుబంధం ఉండదా? నిద్రపోయేటప్పుడు అమ్మ అక్షరాల కంబళి కప్పిందేమో. దీని యొక్క వివరణ చూద్దాం. చూడండి, నా గుండె కవాక్షాల్లోనే కాదు అంటే నా గుండె లోగిల్లో కూడా కనుమూసిన కనురెప్పల కూడా అక్షరాలు కవాతు చేస్తుంటాయంటే కల్లోకి అక్షరాలు ఒక సైన్యంలాగా కదులుకుంటూ నా నిద్రలోకి వస్తున్నాయని ఇక్కడ కవి మనకి వర్ణించడం జరుగుతుంది. కవాతు అంటే చూడండి, దీని మీనింగు కసరత్తు అనమాట. సైనికులు విన్యాసాలు చేస్త చేస్తారు కదా, దాన్ని కవాతు అనమా అని అంటారనమాట. నిద్రభంగం అంటే చూడండి, కల్లో కూడా కలలు అక్షరాలే కనబడి నాకు నిద్రభంగం కూడా కలగజేస్తున్నాయి అని అంటున్నారనమాట. నా కలలు రాలని రాత్రి అక్షరాలంటని తావు కూడా ఏ ఒక్కరోజు కూడా నాకు లేదు. తావు అంటే ప్రదేశం మీనింగు. నా కంటికి ఒంటికి లేవుగా, ఎంతైనా పంతులమ్మగారి బుజ్జోణ్ణి, మా అమ్మే నా పంతులమ్మ, నేను ఆమెకి బుజ్జోణ్ణి కాబట్టి పడుకునేటప్పుడు కూడా నా అక్షరాలను నూరుపోసింది. అందుకనేమో చదువు పట్ల నాకు అంత ఆసక్తి పెరిగిందనని అమ్మ అక్షరాల కంబలి కప్పిందేమో. నన్ను పడుకోబెట్టేటప్పుడు అక్షరాల కంబలి దుప్పటి అంటారు కదా, కంబలి అంటే దుప్పటి, అక్షరాల యొక్క దుప్పటి నా మీద కప్పిందేమో, నాకు అన్నీ అక్షరాల కలలే వస్తున్నాయని ఇక్కడ మనకి కవి వర్ణించడం జరిగిందనమాట. నెక్స్ట్ చూడండి, చిన్నప్పుడు అన్నప్రాసన నాడు తలకొకటి నా చుట్టూ వేసి పట్టుకోమన్నప్పుడు ఎర్రగా బాగుందని పెన్ను పట్టుకుంటే అమ్మ పక్కన చేర్చుకొని కలం పట్టిన బిడ్డ ఇలను దున్నుతాడని ఆనందంతో ఒళ్ళ ఒళ్ళంతా ముద్దులో నింపిందనమాట. అన్నప్రాసన మనకి చిన్న పిల్లలకి ఆరో నెల వచ్చేసరికి అన్నప్రాసన అనే వేడుక అనేది మనం ఒకటి జరుపుతాం అన్నమాట. అది అంటే అన్నప్రాసన రోజునంట నా ముందు పెట్టిన అన్ని వస్తువులు వదిలేసి మనం అన్నప్రాసన చేసేటప్పుడు పిల్లవాళ్ళకి పుస్తకాలు, అలాగే బంగారము, వెండి, మళ్ళీ బుక్స్, పెన్నులు ఇలాంటివి పెడతాం కదండి. కత్తులు, షాకులు అలాంటివి పెట్టినప్పుడు ఆ అబ్బాయి ఏం చేసిందంట, ఎర్రని కలాన్ని పట్టుకున్నాడంట. అంటే ఎర్రగా ఉందని అవన్నీ వదిలేసి కలం పట్టుకున్నాడు అనమాట. కలం పట్టుకునేసరికి వాళ్ళ అమ్మ ఏమని మురిసిందంట, కలం పట్టిన బిడ్డ వెలను లోకానికి మేలు చేస్తాడని ఆనందంతో అమ్మ మురిసిపోయిందనమాట. కలం పట్టిన బిడ్డ ఇలను దున్నుతాడంటే లోకం లోకానికి మేలు చేస్తాడని ఆ తల్లి ఎంతో మురిసిపోయిందనమాట. అమ్మ మాటల్లోనే కాదు ముద్దుల్లోనూ అక్షరాల గుర్తులు ఉన్నాయనని మనకి ఇక్కడ కవి వర్ణించడం జరిగిందని. ఎలా అంటే చూడండి అర్థము భూమి అన్నమాట. అమ్మ ముద్దుల్లో అక్షరాల ముద్రలు ఉన్నట్లు అమ్మ నాకు ముద్దు పెట్టినప్పుడు కూడా అమ్మ ముద్దులో కూడా అక్షరాలు ఉన్నాయేమో అనని ఆ కవి మనకి వర్ణిస్తున్నాడు. ఒంటి నిండా అక్షరాల సుద్దులే అంటే ఒంటి నిండా కూడా నాకు అక్షరాల సుద్దులే అంటే మంచి మాటలు, సుద్దులే అంటే మంచి మాటలు. ఇప్పుడు ప్రతి అక్షరంలోనూ అమ్మే కనిపిస్తుంది. నన్ను అక్షరాల పుట్టని చేసిన మా అమ్మకు అక్షరాన్ని ఇవ్వడం మినహా మరేమివ్వగలను అని కవి మనకిక్కడ చెప్తున్నారన్నమాట. అంటే అమ్మ మాటల్లోనే కాదు ముద్దుల్లోనూ అక్షరాలు గుర్తులు ఉన్నాయి. అందుకే నేను అమ్మని ప్రేమించినంతగా అక్షరాన్ని ప్రేమిస్తాను. అమ్మ కోసం బాగా చదువుకొని అమ్మ కోరికను తీరుస్తాను. అమ్మను గుర్తు చేసుకుంటూ అమ్మ ప్రేమను తెలిపే అక్షరంగా మారతాను అని మనకి యొక్క అక్షరం పాఠం యొక్క ఉద్దేశం అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ అక్షరం పాఠానికి వచ్చేసి గ్రామర్ పాయింట్స్ చూసుకుందాం. చూడండి, ఇక్కడ గ్రామర్ పాయింట్స్ అంటే ఇది అక్షరం పాఠం యొక్క మనకి సారాంశం ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, గవాక్షం, కవత్తు, నిద్రభంగం, కం కంబలి, అన్నప్రాశన అక్షరాలు దున్నతాడు. ఉక్త లేఖనము ఉపాధ్యాయుడు చెప్పిన కింది పదాలకు ఉక్త లేఖనము రాయండి అన్నది. గవాక్షం అంటే మనం చెప్పుకున్నాం కదా, దీని యొక్క మీనింగు కిటికీ అన్నమాట. నెక్స్ట్ కవాతు అంటే సైనికుల యొక్క విన్యాసం. నిద్రభంగం అంటే నిద్ర భంగం అంటే పదే పదే మెలకువ రావడం అన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా కంబలి అంటే దుప్పటి అనే మీనింగ్ అనమాట. అన్నప్రాసన అంటే మనకి చిన్న పిల్లలకి ఆరో నెలప్పుడు మనం జరిపించే తంతు వేడుక అన్నమాట. అక్షరాలంటే అక్షరాలు, దున్నుతాడనంటే ప్రపంచమంతా వేలతాడు అని యొక్క మనం దీనికి మీనింగ్స్ అనేది చూసుకోవచ్చు. నెక్స్ట్ అవగాహన ప్రస్పందనలోకి వస్తే ఈ వచన కవితను భావయుక్తంగా పాడండి. మీరు తల్లి దగ్గర ఏమి నేర్చుకున్నారు, మీ చిన్నప్పటి అనుభవాలను తెలపండి అని అని ఇచ్చారు. ఇవి మనం చూసుకుంటే సరిపోయింది. చూడండి, నెక్స్ట్ పేజీ తిప్పుతాం. తిప్పిన తర్వాత ఇక్కడ మనకు ఒక స్టోరీ ఇవ్వడం జరిగింది. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, గంగా యమున గోదావరి సింధు కృష్ణ కావేరి బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్న పొంగే పొరిలే తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవని మనకు ఒక ఇక్కడ ఒక పోయం అనేది ఇవ్వడం జరిగింది. దీని కింద మనకి ఇక్కడ చూడండి ప్రశ్నలు కూడా అడిగారనమాట. చూడండి, మన జీవనదులు ఏవి అన్నప్పుడు మనకి ఇందులో ఈ ఒక ఈ పాఠం అనేది మనం ఇందులో చూసుకుంటే సరిపోయింది. ఏమంటే గంగా, యమున, సింధు, కావేరి, కృష్ణ, బ్రహ్మపుత్ర, అదే అదేవిధంగా తపతి, నర్మద మొదలగునవి మన జీవనదులుగా ఇందులో చూసుకోండి. మహా మహా మహాములను స్థావరాలు ఏమంటారు? మహామునుల యొక్క స్థావరాలు ఏమని ఉంటారు అని అంటే చూడండి, వింధ్యా పర్వతాలు, హిమాలయ వింధ్యా పర్వతాలనని ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. హిమ వింధ్య పర్వతాలు దేవతలకు నిలయాలు అని మనం ఇందులో గమనించవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఇంకేం క్వశ్చన్ ఇచ్చారు? ఎవరికి జయము పలకాలి అంటే మనకి పోయంలో ఏమి వర్ణిస్తున్నారు? ఎవరికి జయ జయము పలకాలని అంటే చూడండి, జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఎవరికంట? భరతమాత కంట మనం పలికేది భరతమాతనని మెన్షన్ చేసి సరిపోద్ది అనమాట. పై గేయం ఆధారంగా ప్రశ్నలు తయారు చేయండి అని అంటే ఈ గేయాన్ని ఉపయోగించి మనం ప్రశ్నలు అనేవి తయారు చేయొచ్చు అనమాట. నెక్స్ట్ చూడండి, వ్యక్తీకరణ సృజనాత్మకత ఇక్కడ క్వశ్చన్స్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ కూడా కింది ప్రశ్నలకు ఎనిమిది నుంచి పది వాక్యాలు అంటే ఇవి కూడా క్వశ్చన్ ఇచ్చారు, ఆన్సర్స్ మనం రాయాలి. నెక్స్ట్ ఈ పేజీకి వచ్చేసరికి ఏమి ఇచ్చారు చూడండి, ఈ క్రింది పదాలకు అర్థాలను జతపరచండి అని అంటే అర్థాలు ఇచ్చారనమాట. గవాక్షం, గవాక్షం అంటే ఏమని చెప్పుకున్నాం మనం? కిటికీ. నెక్స్ట్ తావు అంటే ఏమని చెప్పుకున్నాం? తావు అంటే స్థానం అన్నమాట, దీన్ని ప్రదేశం అని కూడా అంటారు. గుండె, గుండె అంటే చూడండి హృదయం, గుండెకి మీనింగ్ ఏంటి? హృదయం. ఇలా అంటే చూడండి నేల, ఇలా అంటే అనమాట నేల, నేల అనమాట. ఇలా దున్నిన బిడ్డ అని మనకి అందులో ఇచ్చారు కదా పోయంలో, అంటే నేల అనమాట. చూడండి అదేవిధంగా ఈ క్రింది ఇచ్చిన పదాలను సమానార్థక పదాలు, పర్యాయ పదాలు వాక్యాల్లో గుర్తించి రాయండి. సమానార్థక పదాలు అన్నమాట. శరీర శుభ్రతను పాటించాలి, తనువును ఆరోగ్యంగా ఉంచుకోవాలి. కాయం అంటే చూడండి, కాయం అన్న శరీరమే చూడండి, ఇక్కడ తనువు అన్న శరీరం అంట, తనువు శరీరం అంట. సమానార్థక పదాలు అంటే రెండు ఒకటే అర్థం వచ్చే పదాలు అన్నమాట మనకి. నెక్స్ట్ చూడండి, నేత్రాలను సురక్షితంగా ఉంచుకోవాలి. కన్ను, కన్నుని నేత్రం, నయనం. దీనికి కన్ను అన్న నేత్రము, నేత్రం అన్న నయన నయన నయనాలు అంటే కళ్ళకి ఈ మూడు మీనింగ్స్ కూడా మనకి ఇందులో రావడం. నేత్రాలన్న కళ్ళే, నయనాలన్న కళ్ళే అనమాట. నెక్స్ట్ అమ్మని మించిన దైవం లేదు, మాతను పూజించాలి. తల్లి అన్న అమ్మ, మాత అన్న అమ్మ. సమానార్థక పదాలంటే రెండు ఒకటే మీనింగు ఉన్న వాటిని సమానార్థక పదాలని మనం ఇందులో చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈ పదంకి వచ్చేసి ప్రకృతి వికృతులు ఐదు ఇవ్వడం జరిగింది చూడండి. నిదుర, అమ్మ, రాత్రి, ముద్దర, అంబ, అక్కరము, నిద్ర, రాత్రి, అక్షరము, ముద్ర. ఇందులో ప్రకృతి ఏంటి వికృతి ఏంటో ఒకసారి చూసుకుందాము. నిద్ర అనేది ప్రకృతి అయితే నిదుర అనేది వికృతి అన్నమాట. అంబ అనేది ప్రకృతి అయితే అమ్మ అనేది వికృతిగా మనం చెప్పుకోవచ్చు. రాత్రి అనేది ప్రకృతి అయితే రాత్రి అనేది వికృతి అవుతుంది. అదేవిధంగా ముద్ర అనేది వికృతి ప్రకృతి అయితే వికృతి ఏమైంది ముద్ర అయిద్ది అనమాట. నెక్స్ట్ అక్షరము అనేది ప్రకృతి అయితే అక్కరము అనేది వికృతి అవుతుందన్నమాట. ఇది ప్రకృతి వికృతికి సంబంధించింది. నెక్స్ట్ పేజీ తిప్పుతాము. తిప్పిన తర్వాత నెక్స్ట్ ఏముంది ఇందులో? క్రింది ఖాళీలను సరైన పదాలతో పూరించండి. చూడండి, ఇక్కడ మనకి ఖాళీలు ఇచ్చారు. ఇందులో ఒక రెండు ఆన్సర్స్ ఇచ్చారు. ఇందులో ఏది కరెక్ట్ మీనింగో ఇప్పుడు మనం ఇందులో చూద్దాం. చూడండి, నేను తల్లిదండ్రులను డ్యాష్ అని ఇచ్చారు. దానికి దాంట్లో ఏది కరెక్ట్ పెట్టాలి మనం? ఎల్లప్పుడూ గౌరవిస్తానా లేకపోతే కొంచెం గౌరవిస్తానా అనని ఉంది కాబట్టి తల్లిదండ్రులను ఎల్లప్పుడూ గౌరవిస్తాను అంతే కదండి. తల్లిదండ్రులు ఎల్లప్పుడూ గౌరవించాలి. కొంచెం గౌరవిస్తామా? కొంచెం ఎలా గౌరవిస్తాం? కాబట్టి అది రాంగ్ అనమాట. ఎల్లప్పుడూ గౌరవిస్తాను అనని. నెక్స్ట్ నేను కష్టపడి మళ్ళీ డాష్ ఇచ్చారు. చదువుతాను, చదవను. ఎవరైనా చదువుతారు కానీ చదవరని చదవకుండా ఉండరండి, అంతే కదా. అందుకని నేను కష్టపడి చదువుతాను అన్నది మనం అక్కడ కరెక్ట్గా మెన్షన్ చేయాలి. నెక్స్ట్ మూడోది చూడండి, చేతులను శుభ్రంగా డాష్ అని ఇచ్చారు. కడుగుతాను, కడగను. కాబట్టి కడుగుతాను, చేతులను శుభ్రంగా కడుగుతాను. నెక్స్ట్ నాలుగోది, మంచి వాళ్ళతో స్నేహం డాష్ చేస్తాను, చెయ్యను. అంటే మంచి వాళ్ళతో స్నేహం చేస్తాను. ఓకేనండి. నెక్స్ట్ సొంత వాక్యాలు ఇచ్చారు. సొంత వాక్యాలు అంటే మనకి ఆల్రెడీ తెలిసినవే. నిరంతరం, అనుబంధం, కంబలి, నిద్రభంగం, హక్కున చేర్చుకోను. నిరంతరం మన సొంత వాక్యాలు, మన మన సొంత యూ మాటలను యూజ్ చేసి కూడా మనం ఇందులో రాసుకోవడం జరిగిద్ది అనమాట. చూడండి, నేనేం రాసినాను చూడండి. నా శ్రమకు నా శ్రమను నేను నిరంతరం కొనసాగిస్తాను. నా శ్రమను నేను నిరంతరం కొనసాగిస్తాను. చూడండి, నెక్స్ట్ అనుబంధం అంటే మా అమ్మ మా అమ్మతో నాకు అనుబంధం చెప్పలేనిది. ఎలాగైనా రాసుకో, మా అమ్మకి నాకు ఉన్న అనుబంధం చాలా గొప్పది. ఎలాగైనా మీరు సొంత వాక్యాలు అనేవి ఇలా రాసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇవి కూడా చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకి కింది వాక్యాల ఆధారంగా మన బంధుత్వాలను గల్లల్లో నింపండి. అంటే మన బంధుత్వాలను అంటే మన తల్లిదండ్రుల యొక్క అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు, బాబాయిలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు, పిల్లలు ఏమేమి అవుతారో ఏంటనేది ఏది చూసినా మనకి ఒక లైన్లో అదే రావాలి. దాన్ని మీరు ఆలోచించి ఈ గడిలో రాయండి. చూడండి, తల్లికి ఇంకొక పేరేంటి? తల్లికి ఇంకొక పేరు మనం ఏమి రాస్తాం? పిన్నమ్మ. పిన్నమ్మని కూడా మనం రాయొచ్చు అనమాట. నెక్స్ట్ తల్లిగారి చెల్లిని ఏమని పిలుస్తారు? తల్లికి ఇంకొక పేరు ఇక్కడ రాంగ్ అండి. తల్లికి ఇంకొక పేరు ఏంటంటే పెద్దమ్మ అంటారు అనమాట. తల్లిగారి చెల్లిని ఏమని పిలుస్తారు? పిన్నమ్మ అని అంటారు. తల్లిగారి అక్కను ఏమని పిలుస్తారు? తల్లిగారి అక్కని పెద్దమ్మ అదేవిధంగా పిలుస్తారన్నమాట.
ఇలా మీరు ఇందులో ఈ గడలో గడల్లో నింపుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వ్యాకరణ అంశాలకు వస్తే చూడండి, పూర్వపదం పరపదం. ఈ కింది వాక్యాలను గమనించి గీత గీసిన పదాలను విడదీయండి. చూడండి, దేశమును ప్రేమించు ప్రేమించు మన్నా మంచి అన్నది పెంచుమన్నా విడదీయమన్నారు కాబట్టి చూడండి, దేశమును ప్రేమించు మన్నా, ప్రేమించు ప్లస్ మన్నా అంటే ప్రేమించు మన్నా. నెక్స్ట్ భద్రాద్రి రామయ్య కళ్యాణం కన్నుల పండుగగా జరుగుతుంది. రామయ్య, రామ ప్లస్ అయ్య రామయ్య. నెక్స్ట్ చదువు నేర్పే గురువులందరికీ మా వందనం. గురువులు ప్లస్ అందరు, అందరికీ, గురువులందరికీ. నెక్స్ట్ శ్రీశైల మల్లన్న కోరిక కోరికలు తీర్చే దైవం, మల్ల ప్లస్ అన్న మల్లన్న విడదీస్తే. నెక్స్ట్ సింహాద్రి అప్పన్న నమ్మిన భక్తులకు కొండంత అండ, అప్ప ప్లస్ అన్న అప్పన్న విడదీయండి. నెక్స్ట్ ఇక్కడ రామయ్య ప్లస్ అయ్య రామయ్య. చూడండి, ప్రేమించుమన్న ప్రేమించు ప్లస్ అన్న నిశ్చయం ఇదే యాస్టీజ్ కింద ఇచ్చారు. నెక్స్ట్ పై ఉదాహరణలను గమనించండి. వీటిలో స్వతంత్రమైన అర్థం కలిగి కలిగిన రెండు శబ్దాలు ఉన్నట్లు గుర్తించారు కదా. ఇలా స్వతంత్రమైన అర్థం కలిగిన మొదటి పదాన్ని పూర్వపదమని, రెండో పదాన్ని పరపదమని అని పేరు అన్నమాట. చూడండి, ప్రేమించు మన్నా, ప్రేమించు ఊ ప్లస్ అన్న అలా. అంటే పూర్వపదం అలాగే పరపదం కూడా మనకి ఇందులో గమనించవచ్చు అనమాట. పూర్వపదం ఏమైంది? ప్రేమించు మన్నా, ప్రేమించు ప్లస్ పరపదం అన్న, అలా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ పూర్వస్వరం పరస్వరం. చూడండి, క్రింది వాక్యాలను గమనించండి, గీత గీసిన పదాలను విడదీయండి, విడదీయాలన్నమాట. ఇందాక మనం ఏం చేసాము? విడదీయటం కదా చేసింది. దేశం అంటే మనసులోయ్ అని గురజాడ అన్నారు. కింది వాక్యాన్ని గమనించండి, గీత గీసిన పదాలను విడ దేశము ప్లస్ అంటే, గురువులందరూ, గురువులు ప్లస్ అందరకు, ప్రపంచమందు, ప్రపంచము ప్లస్ మందు, ప్రపంచం ఎందున మందు, మందు అంతే. అల్లూరి టంగుటూరి వంటి వారంతా స్వాతంత్ర సమరయోధులు, వారు ప్లస్ అంతా వారంతా. ఇక్కడ చూడండి ఉదాహరణ మనకి దేశం అంటే దేశము ప్లస్ అంటే, గ్రంథాలయము, గ్రంథ ప్లస్ లయము, గ్రంథాలయము. పూర్వస్వరం పరస్వరం గుర్తించడం అన్నమాట. నెక్స్ట్ చూడండి, ఇందాక మనం చదివాం కదా, పై ఉదాహరణలో పూర్వపదం చివరిలో ఉన్న మూను విడదీస్తే ముం ప్లస్ ఊ ఈజ్వల్ టు ము, ఇలా పూర్వపదం అన్నమాట. అదేవిధంగా చివర ఉన్న ఊ అనే అచ్చును పూర్వస్వరం అంటారు. పరపదమైన అంటే అనే పదంలోని మొదటి అచ్చు ఆ, దీనినే పరస్వరం అని అంటారు. అచ్చులను స్వరాలు, ప్రాణాలు, నాదాలు అని కూడా అని అంటారనమాట. ప్రపంచమందు, ప్రపంచము ప్లస్ అందు, అందు ఇక్కడ చివర అందు అని ఇక్కడ ప్రపంచము మూ మూలో ఊ ఉంది కాబట్టి పూర్వస్వరం ఏమొచ్చింది మనకి ఇక్కడ ఊ వచ్చింది అనమాట. పరస్పరం ఏమొచ్చింది? ప్రపంచము, ఇక్కడ ఊ ఉంది కాబట్టి ఇక్కడ అందు ప్లస్ తర్వాత ఆ వచ్చింది కాబట్టి ఇక్కడ నెక్స్ట్ ఏమొచ్చింది? పరస్పరం ఆ అనమాట, ఇదనమాట. ఓకేనండి. నెక్స్ట్ సంధి. సంధి గురించి చూద్దాం మనం. క్రింది వాక్యాలను చదవండి. కృష్ణుడతడు మహాభారతానికి సూత్రధారి. అదేవిధంగా దుర్యోధనుడు ఎక్కడా అంటూ భీముడు గర్జించాడు. సీత పుట్టినింటికి మెట్టినింటికి పేరు తెచ్చింది. చిన్నదైన ఉడత రామునికి సాయం చేసింది. ఇక్కడ చూడండి, గీత గీసిన పదాలను విడదీయండి. కలిసినప్పుడు జరుగుతున్న మార్పును గమనించండి. కృష్ణుడతడు is equal to కృష్ణుడు ప్లస్ అతడు కలిసినప్పుడు ఏమొచ్చింది? కృష్ణుడు అతడు అని మనకు ఒక పేరు అనేది ఇక్కడ క్లారిటీగా రావడం జరిగింది. ఇక్కడ చూడండి, దుర్యోధనుడు ఎక్కడా అంటే దుర్యోధనుడు ప్లస్ ఎక్కడా విడదీసినప్పుడు ఏమొచ్చింది? ఓన్లీ మనకి పేరే వచ్చింది. విడదీస్తే ఎక్కడ అని మీనింగ్ అనేది మనకి రెండు మీనింగ్లు అనేవి ఇక్కడ మనకి గమనించవచ్చు అన్నమాట. పుట్టినింటికి, పుట్టిన ప్లస్ ఇంటికి రెండు పదాలు వస్తున్నాయి చూడండి. మెట్టినింటికి, మెట్టిన ప్లస్ ఇంటికి, చిన్నదైన చిన్నది ప్లస్ అయిన, ఇవే మనకి ఇందులో మార్పులు అన్నమాట. గమనించినప్పుడు మనకి మార్పులు అనేవి తెలుస్తున్నాయి. రెండు పదాలు అనేవి ఇక్కడ మనకి రావడం మనం చూస్తున్నాం చూడండి. చూసినవన్నీ, చూసినవి ప్లస్ అన్ని అనమాట. చూడండి కింద ఇచ్చారు. పై ఉదాహరణలో పూర్వ స్వరం ఊ, పరస్వరం ఆ కలిశాయి. ఆ రెండిటికి బదులుగా పరస్వరం ఒక్కటే వచ్చి ముందు ఉన్న హల్లుతో కలిసింది. దీనినే సంధి అని అంటారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, పూర్వస్వరం దుర్యోధనుడు ఊ, ప్రతి దాంట్లో ఇందులో ఊ ఉంది. పుట్టిన, ఆ మెట్టిన, ఉన్న, చిన్నది, చూసినవి, ఇందులో ఉన్నవి చివరిలో ఉన్న అక్షరాలు పూర్వస్వరాలు అని మనం అంటారు. అదేవిధంగా పరస్పరం అని అంటే ఇందులో ఉన్న మొదటి అక్షరాలను పరస్పరము. ఈ రెండింటిని కలిపి మనకి ఇక్కడ మొదటగా ఏర్పడేది ఏ అక్షరం అవుతుందో అది దాన్ని హల్లుతో కలిసినవి ఇవి సంధి అనమని అని మనం అనటం జరుగుతుందన్నమాట. ఓకేనండి. నెక్స్ట్ కింది పదాలను విడదీసి రాయండి. అక్షరాలు అంటని, అక్షరాలు ప్లస్ అంటని. నెక్స్ట్ చూడండి, కప్పిందేమో, కప్పింది ప్లస్ ఏమో, బాగుందని, బాగు ప్లస్ ఉందని, మరేమివ్వగలరు, మరేమి ప్లస్ ఇవ్వగలరు. ఇవన్నీ కూడా మనకి విడదీసి రాయటమే ఉన్నాయి. మీ లెసన్కి వచ్చేసరికి హిందీ పదాలను కలిపి రాయండి. ఈసారి మనకి కలిపి రాయడం ఇచ్చారు. ముద్దర్లు ప్లస్ ఉన్నట్లు, ముద్దర్లు ఉన్నట్లు, దున్నుతాడు ప్లస్ అని, దున్నుతాడని, చుట్టూరు ప్లస్ ఏసి, చుట్టూరేసి. ద్వితీయ విభక్తి చూద్దాం ఇప్పుడు. చూడండి, ద్వితీయ విభక్తి అని అంటే చూడండి మనకి నిన్ను నన్ను గుచ్చి గురించి ఏ అనేది మనం నీ అనేది నువ్వు అనేది ఉపయోగించి రాసినప్పుడు దాన్ని ద్వితీయ విభక్తి కింద మనం వాడుకోవచ్చు. చూడండి, ఇక్కడ లక్ష్మణుడు, దేవుడు, చెట్లు, తల్లిదండ్రులు, పర్యావరణం అని ఇచ్చారు. నెక్స్ట్ కాపాడాలి, గౌరవించాలి, భార్య ఊర్మిళ, నమ్మిన వారు ఆస్తికులు, నరకవద్దు. ఇందులో ఈ పదాలు మన నీలో కలిసిద్దా నూనె యాడ్ చేయాలో ఇందులో మనం చూద్దాం. చూడండి, ఇక్కడ దేవుడు అని లక్ష్మణుడు. చూడండి, దేవుడిని ని దేవుడిని నేని యాడ్ చేసుకొని నమ్మిన వారు ఆస్తికులు, అంటే దేవుడు నమ్మిన వారు భక్తులు అన్నమాట. ఓకేనా? నీ అనేది ఇక్కడ మనం ఉపయోగిస్తే దీనికి ఒక సరిక్రమైన ఓడ్ అనేది మనకి తయారవుతుంది. దేవుడు నమ్మిన దేవుడు నమ్మిన వారు ఆస్తికులు. నమ్మిన ఏంటి? దేవుడిని నమ్మిన వారు ఆస్తికులు. ఓకేనా? అట్లా అనమాట. చెట్లను చెట్లను నరక వద్దు, చెట్లు నరకవద్దు. చెట్లను అంటే చెట్టు అంటే ఒకటనమాట, చెట్లను అంటే అన్ని అన్ని అన్న మీనింగ్ కలిసిద్ది అనమాట. అంటే చెట్లను అంటే అన్ని చెట్లను నరకవద్దు మనకి ఇలా వచ్చిందనమాట. నెక్స్ట్ తల్లిదండ్రులు, తల్లిదండ్రులను గౌరవించాలి. తల్లిదండ్రులు గౌరవించాలి అంటే తల్లిదండ్రులు ఎవరిని గౌరవించాలి, అదొక మనకి ఇన్క్రమమైన ఓడ్గా మనం గుర్తించవచ్చు. చూడండి, తల్లిదండ్రులను గౌరవించాలి. ఓకేనా? నెక్స్ట్ పర్యావరణం, పర్యావరణంను ఏం చేయాలి మనం? కాపాడాలి. చూడండి, పర్యావరణం కాపాడాలి అంటే ఇందులో మీనింగ్ లేదు. పర్యావరణం ను నువ్వు అనేది మనం యాడ్ చేయడం వల్ల పర్యావరణమును కాపాడాలి అంటే పర్యావరణాన్ని మనం సంరక్షించాలి అని అర్థం అన్నమాట. చూడండి, పై ఉదాహరణలోని వాక్యంలో నేను అనే భక్తి ప్రత్యామ్నాయాలు వాక్యాలను అర్థవంతం చేశాయి. ఇలా వ్యా వాక్యంలోని పదాల మధ్య చేరే నిన్, నున్, లన్, కూర్చి, గురించి అనే ప్రత్యామ్నాయాలను ద్వితీయ విభక్తి అంటారు. సాధారణంగా కర్మను గురించి తెలియజేసే సందర్భంలో ద్వితీయ విభక్తి ప్రత్యామ్నాయాలు ఉపయోగిస్తామన్నమాట. చూడండి, నిన్ లన్ కూ నిన్ లన్ కూర్చి గురించి అనేది మనకి ప్రత్యేకంగా ఏం చేస్తుంది ద్వితీయ విభక్తి. విభక్తులు తెలిసే కదండి, ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థి అలా అన్నమాట. ఇది ప్రత్యేకంగా మనకి ఒక మీనింగ్ అనేది అంటే కర్మ గురించి మనకి తెలియజేసేటప్పుడు మనం దీన్ని ప్రత్యేకంగా ద్వితీయ విభక్తి మనం వాడతామన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ప్రాజెక్టు పని అని ఇచ్చారు, ఇది మనది కాదు.
నెక్స్ట్ మనకి ఇక్కడ ఒక నీతి పద్యం ఇవ్వడం జరిగింది చూడండి. ఆట వెలది ఆ ఇజు ఆ ఇట్లా వే అనేస్తే అది ఆట వెలది పద్యం అన్నమాట. చూడండి ఇక్కడ అమ్మ గురించి ఒక పద్యం ఇవ్వడం జరిగింది. అమ్మ ఎనని నేడి రెండు అక్షరములు వలె గాని అందులోని మహిమ కాంతు లేదు. అమ్మ మాట మధురామానంద భరితమం అంతులేని ప్రేమ అమ్మ ప్రేమ. అమ్మ గురించి మనకి చూడండి ఇక్కడ తన పాపకి ఎలా భోజనం పెడుతుందో అమ్మ గురించి వర్ణిస్తున్నమాట. అమ్మ అనే రెండు పదాలే కానీ అందులో ఉన్నంత మహిమ కాంతి అనేది ఇందులో లేదనమాట. అమ్మ మాట ఎంత మధురమో భరితమో అది మనకే తెలుస్తుంది. అంతులేని ప్రేమ అమ్మ ప్రేమ. అమ్మ ప్రేమ అంటే ఎంత అంతులేనిదంటే అమరమైన ప్రేమ అమ్మ ప్రేమ అని అని మనకి ఇక్కడ కవి చెప్పడం జరిగిందండి. నెక్స్ట్ మీకు తెలుసా చూడండి, మనకి ఇందాక పోయంలో చెప్పుకున్నాం కదా, కవాత్ అని మీనింగ్ వచ్చింది కదా. సైనికుల బృందంగా క్రమశిక్షణలో లయబద్ధంగా నడిచే పద్ధతి కవాత్ అని కూడా అంటారు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనండి. పోయినసారి టెట్లో కూడా ఇది క్వశ్చన్ అనేది రావడం జరిగింది. కవాత్తు అంటే ఏంటనేది ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ అన్నప్రాసన అంటే చెప్పుకున్నాం కదా, శిశువుకు మొదటిసారిగా అన్నం తినిపించే తంతు. దీనిని శిశువుకు ఆయువు తేజస్సు అభివృద్ధి చెందుతాయని అన్నప్రాసన రోజు శిశువు ముందు బంగారం, నగలు, డబ్బులు, పుస్తకాలు, పెన్ని, కత్తి, పూలు మొదలైన వస్తువులు పెడతారు. శిశువు ఏ వస్తువును తాకుతాడో ఆ వస్తువుతో సంబంధమైన జీవనోపాధి లభిస్తుందని ఒక నమ్మకం అన్నమాట. అంతే కదా, మనం అన్నప్రాసన చేసేటప్పుడు ఈ వస్తువులను పెడితే ఏది పట్టుకుంటే పెన్ను పట్టుకున్నా, బుక్ పుస్తకం పుస్తకం పెట్టుకున్నా అమ్మ బాగా చదువుతుడేమో అని అనుకుంటాం. అదే కత్తి పట్టుకుంటే అమ్మ ఇటు రౌడీ అవుతుడేమో అనుకుంటాం కదా. అదేవిధంగా అన్నప్రాసన వేడుకంటే అన్నప్రాసన అంటే దీని మీనింగ్ ఇదనమాట. చూడండి ఇక్కడ నెక్స్ట్ ఇంకేమి ఇచ్చారు, నేనే నేనేవి చేయగలనా. చూడండి, పాఠం అర్థం చేసుకొని సొంత మాటల్లో చెప్పగలను, చెప్తాము. పాఠాన్ని ధారాళంగా చదవగలను, చదువుతాను, అవును. పాఠంలోని పదాలను సొంత వాక్యాల్లో ఉపయోగించగలను, ఉపయోగిస్తాను. అమ్మ ప్రేమ గురించి నా మాటల్లో రాయగలను, నేను రాయగలను, అవును. ఓకేనా అని అన్నిటికీ అవును అవును అనడానికి టిక్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. నెక్స్ట్ ఉపాధ్యాయులకు సూచనలు మాకు అనమాట. నెక్స్ట్ కన్న బిడ్డలను కంటికి రెప్పలాగా కాపాడుకునే అమ్మను ఎలా గౌరవించాలో, వృద్ధాప్యంలో ఎలా చూసుకోవాలో విద్యార్థుల విద్యార్థులకు వివిధ రూపాలలో వివరించాలి, వివరిస్తాము. అంటే మనం తల్లిదండ్రుల పట్ల ఎలా చూసుకోవాలి, వాళ్ళు వాళ్ళని ఎలా మనం సంరక్షించుకోవాలి, వాళ్ళు ఒకవేళ పిన్న వయసుకు వచ్చినా సరే అని గురించి ఉపాధ్యాయులు యొక్క బాధ్యతగా పిల్లలకు తెలియజేయాలని మనకి ఉపాధ్యాయులకు సూచనలని అక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇదండి మనకి అక్షరం పాఠం గురించి మనం తెలుసుకున్నది మొత్తం గ్రామర్ పాయింట్స్ సహా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామండి. ఓకేనా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ వల్ల నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి లెసన్స్ మీకు ముందు ముందు ఇంకా రావడం జరుగుతుంది. Please and like and subscribe me.